అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ధనుర్మాసం స్టార్ట్ అయింది. అలాగే ధనుర్మాస కలెక్షన్స్ అనేది చాలా మంది అడుగుతున్నారు. సో కొంచెం వీడియో అయితే చేయటం లేట్ అయింది, కానీ చాలా కొత్త కలెక్షన్స్ అయితే వచ్చినాయి. సో ధనుర్మాస స్పెషల్గా చాలా చాలా స్పెషల్ కలెక్షన్ కళ్యాణం సెట్టు వచ్చేటప్పటికి మీకు రుక్మిణి సత్యభామ సమేత కృష్ణుడు అనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్. అలాగే ధనుర్మాసానికి ప్రత్యేకంగా తయారు చేయించింది. ఇంకోటి, ఈ విగ్రహం ఒక చేత వచ్చేటప్పటికి మీకు నాక్షి చేత అంటారు. యాక్చువల్గా ఇదేంటంటే మీకు బంగారం కొంటాకి వెళ్ళే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో మీరు మీకు దీని గురించి కూడా ఐడియా ఉంటుంది. ఈ చేత, అమ్మవారి ఒక ముఖము మీకు వీడియోలు ఇక్కడ కొంచెం అటు ఇటుగా క్లారిటీ మిస్ అయినా కూడా విగ్రహం అనేది మాత్రం చాలా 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 స్పష్టంగా ఉంటాయి. అలాగే అమ్మవారి ఒక నవ్వు, కిరీటము, ప్రతిదీ కూడా, అలాగే కర్ణకుండలాలు చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. యాక్చువల్గా ఇది నేను ఈ ధనుర్మాసానికి ఇంట్రడ్యూస్ చేయటానికి కొంచెం మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎలా చేసాము ఈ విగ్రహం అనేది ప్రత్యేకంగా. సో ఈ విగ్రహం అనేది ఫస్ట్ మేము తయారు చేయటానికి మీకు సేమ్ ఎలా ఉందో అలాగే వచ్చిందనమాట. సో ప్రత్యేకంగా ధనుర్మాసానికి ఫస్ట్ మేము ఇలా త్రీ డీలో చేసి, ఇప్పుడు మీరు ఏదైతే రియల్గా చూసారో అది మేము ఇలా త్రీ డీలో చేసాము. ఇది ఒరిజినల్, యాక్చువల్గా ఇది త్రీ డీలో చేసింది. ఇక్కడ ఎలా ఉందో అంటే నాకు అక్కడ వీడియోలో సరిగ్గా మీకు కనబడట్లేదు కాబట్టి లైటింగ్ వల్ల ఇక్కడ ఎలా ఉన్నారో మూర్తులు సేమ్ మీకు పంచలోహంలో అలాగే ఉన్నారు మూర్తులు. ఫస్ట్ ఇలా త్రీ డీలో చేసి తర్వాత వాటిని వ్యాక్స్గా మలచి, ఇదిగోండి, తర్వాత వ్యాక్స్గా మలచి చివరికి ఈ షేప్ అనేది తీసుకురావడం జరిగింది. ఆకృతి మీకు వచ్చేటప్పటికి మూడు అంగుళాలు వస్తున్నారు అమ్మవారితో సహా స్వామివారు అనమాట. స్వామివారు వచ్చేటప్పటికి కొంచెం ఒక అరంగుళం పెరుగుతున్నారు. సో చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది అమ్మవారి. మీరు ప్రతిదీ అంటే ఇందులో ఆ ఇంచు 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 కూడా గమనించవచ్చు, అంత మీకు డీటెయిలింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా ఆర్ట్ అనేది సేమ్ అదే ఆర్ట్ అనమాట. అయితే ఇది పూర్తిగా పంచలోహంలో వస్తుందన్నమాట. సో ఈ ధనుర్మాసానికి స్పెషల్గా మనం కళ్యాణానికి అవ్వచ్చు, అలాగే ఇంట్లో నిత్యగా నిత్యగా పూజ చేసుకోవడానికి అవ్వచ్చు, అన్ని రకాలుగా కూడా తయారు చేయబడిన రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుల వారు. సో ఇక్కడ అమ్మవారి ఒక విగ్రహం చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ అమ్మవారి ఒక విగ్రహం చూడండి, అమ్మవారి యొక్క చీర కుచ్చులు కానీ, ఇక్కడ మీకు అమ్మవారి యొక్క కంఠహారాల దగ్గరికి వచ్చేటప్పటికి మ్యాటి లుక్ వస్తుంది. అంటే మీకు నక్ నాక్షి చేత అంటారు కదా బంగారంలో అలాగనమాట. అలాగే అమ్మవారి ఒక వాలు జడ, ఆ వాలు జడ కూడా చాలా చాలా క్లారిటీగా ఉంటుంది. అలాగే అమ్మవారు పట్టుకున్న పద్మ పువ్వు కానీ, అమ్మ అమ్మవారి చేతిలో పట్టుకున్న పద్మం కానీ, కిరీటం, ఆ బారు కిరీటం, ఆ కిరీటానికి ఉన్న డిజైన్, చిన్న చిన్న డిజైన్స్ కూడా ఇందులో ఎక్కడా మిస్ అవ్వవు, అంత క్లారిటీగా ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇంకా స్వామివారి దగ్గరికి వచ్చేటప్పుడు చూడండి, స్వామివారు అయితే యాక్చువల్గా ఆయన మురళి పట్టుకున్న విధానం, అలాగే వెనకాల చేతుల్లో శంఖ చక్రాలు ధరించిన విధానం, అలాగే స్వామివారి యొక్క తిరునామము, అలాగే స్వామివారి ఒక పీఠము, అలాగే ఆయన ఒక ముఖము, ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది అనమాట. సో చాలా చాలా స్పెషల్ మోడల్ ఈ ధనుర్మాసానికి అయితే చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మనకి ఇత్తడిలో వస్తున్న ఆండాళ్ అమ్మవారు కరెక్ట్గా మూడున్నర నుంచి నాలుగు అంగుళాల్లో వస్తున్నారు. అలాగే స్వామివారు కూడా నాలుగున్నర అంగుళాల్లో వస్తున్నారు. అమ్మవారికి స్వామివారికి వచ్చేటప్పటికి ఒక అంగుళం తేడా అయితే వస్తుంది. అలాగే ఏంటంటే మేము యాక్చువల్గా ఆండాళ్ అమ్మవారినే ప్రత్యేకంగా అయితే ఆండాళ్ అమ్మవారి గురించే ప్రత్యేకంగా ఈ వీడియో. కాకపోతే మనం జంటగా కృష్ణుని కూడా ఇలా యాడ్ చేసుకుంటే బాగుంటుందని కొన్ని ఏదైతే సెట్ అయ్యో ఆ విగ్రహాలు అయితే చూపిస్తున్నాను. సో ఈ విగ్రహాల యొక్క కలెక్షన్ వచ్చేటప్పటికి మూడున్నర నాలుగున్నర అంగుళాల్లో వస్తున్నాయి. సో ఇక్కడ స్వామివారు అయితే ఆవు దూడతో ఉంటారు, అలాగే గోవుతో ఉంటారు. ఇక్కడ అమ్మవారు వచ్చేప్పటికి చక్కగా చిలకను పట్టుకుని ఆండాళ్ అమ్మవారు ఉంటారు. So three and half four and half ఇంచెస్లో వస్తున్నాయి. సో ఇదొక సైజులో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ సైజ్ చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి సిక్స్ ఇంచెస్లో వస్తున్న సెట్ అనమాట. సో ఇక్కడ ఆండాళ్ అమ్మవారు అలాగే కృష్ణుడు ఇద్దరు కూడా స్వామివారు అమ్మవారు కలిసి ఇద్దరు ఆరు అంగుళాల్లో వస్తున్నారు సెట్. సో మేమైతే ఇలా సెట్ చేసాము. సో మీరు విడిగా కావాలన్న ఆండాళ్ అమ్మవారిని నేను తీసుకోవచ్చు, లేదు నాకు సెట్గా కావాలన్నా కూడా ఇలా మీ ఇద్దరిని కలిపి కూడా తీసుకోవచ్చు అనమాట. పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో ప్రతిదీ కూడా కార్వింగ్ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది విగ్రహం కూడా మీకు. సో ఇదొక సైజ్. తర్వాత నేను చూపిస్తున్న మోడల్ సైజ్ వచ్చేటప్పటికి స్వామివారి ఎనిమిది అంగుళాలు, అమ్మవారు వచ్చేటప్పటికి ఆరున్నర అంగుళాల నుంచి ఏడు అంగుళాలు వస్తున్నారు. సో ఇది కూడా మనం సెట్గానే తీసుకోవచ్చు, లేదంటే విడిగానే తీసుకోవచ్చు. సో అమ్మవారిని ఇలా విడిగానే తీసుకోవచ్చు, లేదంటే సెట్గా మన స్వామివారితో కలిపి తీసుకోవచ్చు అనమాట. అయితే మీకు ఇక్కడ ఏంటంటే స్టోర్లో మీకు ఆండాళ్ అమ్మవారికి వేరేగా మీరు సెట్ చేసుకుంటానన్నా కూడా కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి, మీరు కూడా సెట్ చేసుకోవచ్చు, చూసి పెట్టి సెట్ చేసుకోవచ్చు అనమాట. మేమైతే మామూలుగా విగ్రహాలు అయితే కొన్ని ఏదైతే కొంచెం అనుకూలంగా ఉన్నాయో బేస్ కానీ కొంచెం ఏదైనా సరే అవి అవి నేను సెట్ చేశాను. ఇవి నచ్చని పక్షంలో మీరు స్టోర్లో ఆండాళ్ అమ్మవారితో వేరే కృష్ణుని కూడా మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది, ఎందుకంటే కృష్ణుడి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి స్వామివారు పదకొండు అంగుళాలు, అమ్మవారు వచ్చేటప్పటికి పది అంగుళాల్లో వస్తున్నారనమాట. సో ఇది ఇది వచ్చేటప్పటికి మనకి పదకొండు ప పది అంగుళాల్లో వస్తుంది సెట్టు. సో ఇది కూడా మీకు సెట్ పరంగానే తీసుకోవచ్చు, విడిగానే తీసుకోవచ్చు. అయితే రెండు కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మీకు ప్రతి సైజులోనూ అమ్మవారి ఒక ముఖము, అలాగే వస్త్రాలంకరణ, అలాగే స్వామివారి ఒక ముఖము, కిరీటము, వస్త్రాలంకరణ అన్నీ మారుతూ ఉంటాయి. సో ఇదొక మోడల్.
సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇంచెస్లో వస్తున్న ఆండాళ్ అమ్మవారి సమేత కృష్ణయ్య సెట్ అనమాట. సో ఇక్కడ మనకి పెద్ద సైజ్ విగ్రహాలు వస్తున్నాయి కాబట్టి చక్కగా కళ్యాణానికి ఉపయోగపడతాయి, అలాగే అలంకారానికి ఉపయోగపడతాయి, అన్ని రకాలు యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరైనా గుడికి డొనేట్ చేయాలనుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో ఒక పది మంది కలిసి తిరుప్పావ చేసుకోవడానికి, అలాగే గోదా కళ్యాణం చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కృష్ణయ్య వచ్చేటప్పటికి కమలంలో ఉంటారు, ఇక్కడ అమ్మవారు వచ్చేటప్పటికి కమలపీఠం మీకు త్రీ స్టెప్స్లో వస్తున్నారు. సో ఇక్కడ చేతిలో చిలక, అలాగే అమ్మవారు ఒక సికముడి, అలాగే కృష్ణయ్య, ఇవన్నీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి మీకు. సో అడుగు పద్నాలుగు అంగుళాల్లో సైజులో కావాలి కళ్యాణ విగ్రహాలు అనుకునే వాళ్ళకి సో ఈ ప్యాటర్న్ అనమాట. సో ఇది కూడా మీకు వచ్చేటప్పటికి ఒకటి ఎల్లో ఫినిషింగ్తో వస్తుంది, ఒకటి వచ్చేటప్పటికి మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్, ఇంకోటి వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్లోనే మీకు డీప్ కార్వింగ్తో బ్లాక్ షేడ్ వస్తుందన్నమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి కాపర్లో మనకి సిక్స్ ఇంచెస్లో ఆండాల్ సమేత కృష్ణ భగవాన్ అనమాట. సో ఇది కూడా మనకి సిక్స్ ఇంచెస్లో వస్తుంది. సో పూర్తి డీటెయిలింగ్తో వస్తుంది. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క గజమాల ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇద్దరు కూడా పద్మపీఠంలో నుంచుని ఉంటారు చక్కగా. సో ఇక్కడ స్వామివారు చతుర్భుజాలతో ఉంటారు, అమ్మవారు ద్విభుజాలతో ఉంటారనమాట. అలాగే అమ్మవారి ఒక కేశాలు కానీ, కిరీట అలంకరణ కానీ, అలాగే స్వామివారి ఒక కిరీట అలంకరణ, చతుర్భుజాలు ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో కాపర్లో ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళకి సిక్స్ ఇంచెస్లో వస్తున్న కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేటప్పటికి మన్నార్గుడి రాజగోపాల్ సమేత ఆండాళ్ అమ్మవారు అనమాట. ఇది కూడా మన కళ్యాణానికి వాడే విగ్రహమే. సో ఇక్కడ స్వామివారు రాజగోపాలాచార్య కింద, అలాగే అమ్మవారు ఆండాళ్ అమ్మవారు. సో ఇద్దరు కూడా మనకి సిక్స్ ఇంచెస్ అలాగే సెవెన్ టు ఎయిట్ ఇంచెస్లో వస్తున్న మోడల్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్కి బాగుంటుంది, కళ్యాణానికి బాగుంటుంది. సో వైస్ యాక్చువల్గా మనం కృష్ణుడి కలెక్షన్స్లో అలాగే నారా వైష్ణవ కలెక్షన్స్లో ఈ మోడల్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట, ఈ సెట్ అనేది. సో డిస్ప్లేగా అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ కూడా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా అనువైన విగ్రహాలు, చాలా చాలా డీప్ కార్వింగ్తో వస్తున్నాయి. సో ఇదొక కలెక్షన్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.